మానవ చరిత్రలో మనందరికీ తెలిసిన కొన్ని కథలుంటాయి. వాటిలో ఒకటి నోవహు అతని ఓడకథ. ఆదికాండంలో వర్ణించిన ఈ కథ విధ్వంసం, ఆ తర్వాత పునర్జన్మ గురించి మనకు అసలు ఏం చెప్తుందో ఈరోజు వివరంగా చూద్దాం.
ఒకసారి ఊహించుకోండి, ఒక చెక్క పడవ. అది ఆధునిక షిప్లాంటిది కాదు, కేవలం చెక్కతో కట్టింది. దాని పొడవు ఎంత అనుకుంటున్నారు? ఏకంగా ఒకటిన్నర ఫుట్బాల్ మైదానాలంత, నాలుగు వందల యాభై అడుగులు. ఈ ఒక్క సంఖ్య చాలు ఈ కథ ఎంత గొప్పదో చెప్పడానికి. అసలు ఆలోచించండి, రాబోయే ప్రళయం నుంచి కాపాడుకోవడానికి అలాంటి ఓడను కట్టాలంటే ఎంత శ్రమ, ఎంత అచంచలమైన నమ్మకం ఉండాలి.
సరే, అసలీ కథ ఎక్కడ మొదలైంది? గ్రంథం ప్రకారం చూస్తే ఇది ఒక పెద్ద సమస్యతో మొదలైంది. ప్రపంచం ఒక రకంగా చెప్పాలంటే రక్షించలేని స్థితికి చేరిపోయింది. ఇంతకీ ఆ సమయంలో భూమిమీద పరిస్థితి ఎలా ఉండేది? మానవజాతి ఎందుకంతలా పతనమైందో తెలుసుకుందాం. ఆ రోజుల్లో పరిస్థితి ఎలా ఉండేదంటే, భూమ్మీద నోవహు అనే ఒక్క వ్యక్తి మాత్రమే నీతిమంతుడిగా ఉన్నాడట. మిగతా వాళ్లంతా పూర్తి దుర్మార్గం, హింసతో నిండిపోయారు. ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది, ఒకవైపు నోవహు భక్తి, మరోవైపు మిగతా ప్రపంచం యొక్క పాపపు జీవితం. రెండిటి మధ్య ఎంత తేడా ఉందో కదా. ఇక దేవుడు ఒక నిర్ణయానికొచ్చాడు. అదేంటంటే భూమి మొత్తాన్ని కపివేసేలా ఒక పెద్ద వరదను పంపడం. దీన్ని కేవలం ఒక శిక్షగా చూడలేం. ఒక రకంగా ఇది మొత్తం వ్యవస్థను శుభ్రం చేసి ఒక కొత్త ఆరంభాన్ని ఇవ్వడానికి తీసుకున్న ఒక పెద్ద చర్య అన్నమాట. మరి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారం ఏంటి? ఆ రక్షించబడిన ఒక్క మనిషికి దాదాపు అసాధ్యమనిపించే ఒక పని అప్పగించబడింది. అదేంటో చూద్దాం రండి.
దేవుడు నోవహుకు కనిపించి రాబోయే ప్రళయం నుంచి తప్పించుకోవడానికి ఒక ఓడ కట్టమని చెప్పాడు. ఇది ఏదో సలహా కాదు, ఇది ఒక ఖచ్చితమైన ఆదేశం. దాన్ని పాటించడం తప్ప నోవహుకు వేరే దారిలేదు. ఆ సూచనలు కూడా మామూలుగా లేవు, చాలా నిర్దిష్టంగా ఉన్నాయి. చూడండి, మొదట కీలుతో సీల్ చేసిన చెక్కతో ఒక భారీ ఓడ కట్టాలి. దాని సైజు చూడండి, నాలుగు వందల యాభై అడుగుల పొడవు, డెబ్భై ఐదు అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల ఎత్తు. అంతేకాదు, అందులో మూడు అంతస్తులు, చాలా గదులు, కాని ఒకే ఒక్క తలుపు ఉండాలి. ఇక చివరిగా తన కుటుంబంతో పాటు ఆహారం, భూమిమీద ఉన్న ప్రతి జంతువులోనూ జతలను సేకరించాలి. ఇది ఓడ కట్టడం కాదు, జీవరాశి మొత్తాన్ని కాపాడే ఒక మహాయజ్ఞం.
ఓడ నిర్మాణం పూర్తయ్యాక నోవహు, అతని కుటుంబం ఓడలోకెక్కారు. వాళ్లతో పాటే ప్రతి జాతి జంతువుల జతలు కూడా వచ్చి చేరాయి. ఏడు జతల శుభ్రమైన జంతువులు, రెండు జతల అశుభ్రమైన జంతువులతో ఆ ఓడ నిండిపోయింది. అదొక అద్భుతమైన ఊరేగింపులా ఉండుంటుంది కదా.
ఇక అసలు ఘట్టం మొదలైంది. ఉత్కంఠ తారాస్థాయికి చేరింది. మహావరద మొదలు కాబోతోంది. కథలో ఒక ముఖ్యమైన మలుపు ఏంటంటే, దేవుడే స్వయంగా ఆ ఓడతలుపును మూసేశాడు. అంటే లోపలున్నవాళ్లకు బయటి ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయన్నమాట. వర్షం మొదలైంది. బయట ప్రపంచం మొత్తం తుఫానుతో, ప్రళయంతో అల్లకల్లోలంగా మారిపోయింది. కాని ఓడ లోపలున్నవాళ్లు సురక్షితంగా ఉన్నారు. ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉందో చూడండి. ఒకవైపు ప్రాణాలతో ఉన్న ఆశ, మరోవైపు సర్వం కోల్పోయిన నిరాశ.
ఈ వరద కొన్ని గంటలు, కొన్ని రోజులు కాదు. ఈ కాలక్రమం చూస్తే మనకర్థమవుతుంది. మొదటి రోజు వర్షం మొదలైతే అది ఆగడానికి నలభై రోజులు పట్టింది. నూట యాభై రోజులకి నీళ్లు భూమిమీద ఉన్న ఎత్తైన పర్వతాలను కూడా ముంచెత్తాయి. చివరికి ఏడో నెలలో ఆ ఓడ అరారాతు పర్వతాల మీద ఆగింది. ఊహించండి, అన్ని నెలలపాటు నీటి మధ్యలో చిక్కుకుపోయి బయట ఏం జరుగుతోందో కూడా తెలియని పరిస్థితి. సరే, ఇక కథ ఒక కొత్త మలుపు తీసుకుంది. ఇన్నాళ్ల నిరీక్షణ తర్వాత నీళ్లు నెమ్మదిగా తగ్గడం మొదలయ్యాయి. నిరాశ స్థానంలో ఆశ చిగురించడం మొదలైంది.
ప్రపంచం మళ్లీ బ్రతకడానికి అనుకూలంగా ఉందో లేదో తెలుసుకోవాలి కదా. అందుకే నోవహు తన అన్వేషణ మొదలుపెట్టాడు. మొదట ఒక కాకిని పంపాడు. కాని అది పొడినేలని కనుక్కోలేకపోయింది. మొదటి ప్రయత్నం ఫలించలేదు. దాంతో నోవహు ఈసారి ఒక పావురాన్ని పంపాడు. కాని పాపం, అది కూడా ఎక్కడా కాలు మోపడానికి చోటు లేక తిరిగి వచ్చేసింది. నిరీక్షణ, అనిశ్చితి ఇంకా పెరిగాయి.
ఇది చాలా ముఖ్యమైన క్షణం. ఏడు రోజుల తర్వాత ఆ పావురం తిరిగి వచ్చింది. కాని ఈసారి ఒట్టిచేతులతో కాదు. దాని నోట్లో తాజాగా తెంపిన ఒక ఆలివాకు ఉంది. భూమ్మీద మళ్లీ జీవం మొదలైంది అనడానికి ఇదే మొదటి ఖచ్చితమైన ఆధారం. ఆ చిన్న ఆకు ఆశకు, శాంతికి, ఒక కొత్త ఆరంభానికి ప్రతీకగా నిలిచింది.
చివరికి భూమి మొత్తం ఆరిపోయింది. అప్పుడు నోవహు, అతని కుటుంబం, ఆ జంతువులన్నీ ఓడలోంచి బయటకొచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే శుభ్రమైన, ఖాళీ ప్రపంచంలోకి వాళ్ళు అడుగుపెట్టారు. నెలల తరబడి సాగిన ఆ నిరీక్షణకు తెరపడింది. మానవజాతికి ఇది రెండో అవకాశం.
బయటికి వచ్చాక దేవుడు నోవహుకు ఒక వాగ్దానం చేశాడు. అందులో మొదటి భాగం ఇది. భూమి ఉన్నంతకాలం విత్తనాలు వేయడం, పంట కోయడం, చలి, వేడి, వేసవి, శీతాకాలం, పగలు, రాత్రి ఇవన్నీ ఆగకుండా కొనసాగుతూనే ఉంటాయి. అంటే ప్రకృతి మళ్లీ తన సహజమైన క్రమంలోకి వచ్చేసిందన్నమాట.
మరి ఆ వాగ్దానానికి గుర్తుగా దేవుడు ఆకాశంలో ఒక ఇంద్రధనుస్సును ఉంచాడు. దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది కేవలం ఒక అందమైన దృశ్యం కాదు. ఇది దైవిక వాగ్దానానికి, శాంతికి, ఆశకు ఒక శాశ్వతమైన గుర్తు.
ఇక ఈ కథ యొక్క అసలైన భావోద్వేగభరితమైన ముగింపు ఇది. దేవుడు చెప్పిన మాట, భూమిని మళ్లీ వరదలతో ముంచెత్తనని నేను చేసే వాగ్దానానికి ఈ ఇంద్రధనుస్సు గుర్తు. భద్రత, పునరుద్ధరణ. ఈ శక్తివంతమైన వాగ్దానం అప్పటినుంచి ఇప్పటివరకు ఎంతోమందికి ఆశను ఇస్తూనే ఉంది. మొత్తం నాశనమైపోయాక మళ్లీ పునరుద్ధారణ అనే ఒక వాగ్దానం. అసలు రెండవ అవకాశం అనే కథలో అంత శక్తి ఎందుకుంటుంది? పూర్తి విధ్వంసం నుంచి కూడా ఆశ ఎలా పుడుతుంది? ఈ ప్రశ్నలతో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.